జబర్దస్త్ కామెడీ షోలో తన లేడీ గెటప్లతో అందరినీ కడుపుబ్బా నవ్వించిన తన్మయి ఇప్పుడు తీవ్ర విషాదంలో మునిగిపోయింది. చిన్నప్పటి నుంచి చేయి పట్టి నడిపించిన తన తండ్రి కన్ను మూయటంతో కన్నీరు మున్నీరవుతుంది. తన తండ్రి ఇక లేరంటూ తన్మయి షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతుంది. ఇందులో ఆమె తండ్రిని పట్టుకొని కన్నీరు మున్నీరు అయ్యింది తన్మయి. అలాగే ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తండ్రికి అంత్యక్రియలు నిర్వహించింది తన్మయి. మా నాన్నే నా హీరో, నాన్న ఓ ఎమోషన్, మిస్ you నాన్న, నా మనసులో ఎప్పటికీ నువ్వు ఉంటావు, కొడుకునైనా కూతురునైనా నేనే, మీ బిడ్డను నేనే అంటూ తన్మయి షేర్ చేసిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. రిప్ అంటూ కామెంట్ చేస్తున్నారు. తన్మయి తండ్రి ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తున్నారు. అలాగే జబర్దస్త్ నటికి ధైర్యం చెప్తున్నారు నెటిజన్స్. కాగా అబ్బాయిగా పుట్టిన తన్మయి హార్మోన్ల అసమతుల్యత కారణంగా అమ్మాయిగా మారిపోయింది. తన్మయి లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించుకున్నట్లు ఓ షోలో బహిరంగంగా చెప్పుకొచ్చింది. ఇక జబర్దస్త్ షోతో తన్మయికి మంచి గుర్తింపు వచ్చింది. ఇందులో తాను వేసే లేడీ గెటప్లు ఆడియన్స్ ను బాగా అలరించాయి. దీంతో పాటు అప్పుడప్పుడు శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాంలో కూడా తన్మయి సందడి చేస్తుంది. ఇక ఈ షోలతో పాటు సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది తన్మయి. రీల్స్, వీడియోలు చేస్తూ తన ఫాలోవర్స్ ను ఆకట్టుకుంటుంది. ఆమెకి ఇన్స్టాగ్రామ్ లో మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. ఎక్కువ శాతం జబర్దస్త్ నటీనటులతో రీల్స్ చేస్తూ నవ్విస్తూ ఉంటుంది తన్మయి. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే ఈ కమేడియన్ ఇప్పుడు పుట్టెడు దుఃఖంలో ఉండడం చూసి అభిమానులు, నెటిజన్లు కూడా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు.